బులెటిన్లో ముందుగా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. CCS ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇళ్లల్లో ఏసీబీ దాడులు చేస్తున్న సంగతి తెలిసిందే. దానికి సంబంధించిన అప్డేటే ఇది. ఏసీపీ ఉమామహేశ్వరరావు ఇంట్లో భారీగా నగదు స్వాధీనం చేసుకున్నారు ఏసీబీ అధికారులు. డబ్బుతో పాటు పెట్టుబడులు, ఇతర స్థలాల డాక్యుమెంట్లని సీజ్ చేశారు. డబ్బు, పెట్టుబడులపై వివరాలు రాబట్టే ప్రయత్నంలో ఇప్పుడు ఉన్నారు ఏసీబీ అధికారులు. అయితే ఏసీపీ ఉమామహేశ్వరరావు విచారణకు సహకరించట్లేదని తెలుస్తోంది. సాహితీ ఇన్ఫ్రా వ్యవహారంలో నిందితుల నుంచి డబ్బుల వసూలు చేసినట్లుగా ఆరోపణలున్నాయి. ఇబ్రహీంపట్నంలో పనిచేసినప్పుడు భారీగా డబ్బు వెనకేశారు ఉమామహేశ్వరరావు. సిసిఎస్కి మారిన తర్వాత ఆ దందాల్ని మరింత పెంచినట్లుగా ఆరోపణలు వస్తున్నాయి. సో ఆదాయానికి మించిన ఆస్తుల సమాచారంతో పక్కా ఆధారాలతో ఏసీబీ రైడ్స్ మొదలుపెట్టింది. ఉమామహేశ్వరరావు డీల్ చేసిన కేసుల వివరాల్ని ఇప్పుడు వెరిఫై చేస్తోంది ఏసీబీ. మా ప్రతినిధి ప్రణీత మరింత సమాచారం లైవ్లో అందిస్తారు. ప్రణీత, ఉమామహేశ్వరరావు విచారణకు సహకరించట్లేదా? ప్రస్తుతం అప్డేట్స్ ఏంటి దీనికి సంబంధించి?
ఇవాళ ఉదయం నుండి కూడా ఉమామహేశ్వరరావు నివాసాల్లో ఏసీబీ రైడ్స్ చేస్తూనే ఉంది. అయితే మార్నింగ్ నుండి కూడా మొత్తం 8 ప్రాంతాల్లో ఈ రైడ్స్ జరుగుతున్నప్పటికీ ఇక్కడ ప్రధాన నిలయంగా ఉన్నటువంటి అశోక్ నగర్లో ఉమామహేశ్వరరావు నివాసం ఉంది. సో ఇక్కడ అశోక్ నగర్లో నివాసం ఉన్నటువంటి ఉమామహేశ్వరరావు ఎక్కడ కూడా ఏసీబీ అధికారుల విచారణకు సహకరించడం లేదంటున్నారు ఏసీబీ అధికారులు. గతంలో తాను పనిచేసినటువంటి కేసులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ని సైతం ఏసీబీ అధికారులు వెరిఫై చేస్తున్నారు. ఇప్పటికే సిసిఎస్లో దాదాపు 100 కోట్లకు పైబడి ఫ్రాడ్ జరిగినటువంటి అనేక కేసులకు సంబంధించినటువంటి దర్యాప్తును ఉమామహేశ్వరరావు చేస్తున్నారు. కానీ చాలా కేసుల్లో అటు బాధితుల దగ్గర నుండి కావచ్చు, నిందితుల దగ్గర నుండి కావచ్చు డబ్బులు డిమాండ్ చేసినటువంటి ఉదంతాలు చాలా ఉన్నాయంటూ ఏసీబీ అధికారులు చెప్తున్నారు. ప్రజెంట్ ఉమామహేశ్వరరావు నివాసంలో స్వాధీనం చేసుకున్నటువంటి డబ్బుతో పాటు నగదును చూడొచ్చు. దాదాపు 50 లక్షలకు పైగా నగదుతో పాటు మొత్తం ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నింటినీ కూడా ఏసీబీ అధికారులు ఇవాళ ఉదయం ఇక్కడ అశోక్ నగర్ నివాసంలో స్వాధీనం చేసుకున్నారు. ఉమామహేశ్వరరావుతో పాటు అతనికి సంబంధించినటువంటి అత్తమామ, అట్లాగే వారికి సంబంధించినటువంటి సోదరుడు ఇక్కడ అశోక్ నగర్లోనే నివాసం ఉంటున్నారు. మొత్తం ఈ 3 ప్లాట్స్లో ఏకకాలంలో ఏసీబీ రైడ్స్ చేసిన తర్వాత స్వాధీనం చేసుకున్నటువంటి నగదు ఇది. దీంతో పాటు కొన్ని డాక్యుమెంట్స్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ని సైతం స్వాధీనం చేసుకున్నారు. ముఖ్యంగా ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇక్కడ దొరికాయి. సో ఆ డాక్యుమెంట్స్ని వెరిఫై చేస్తూ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ని ఏసీబీ కంటిన్యూ చేయనుంది. అయితే ఇక్కడ కీలకంగా ఏసీబీకి వచ్చినటువంటి కొన్ని ఫిర్యాదులను సెంట్రిక్గా చేసుకొని ఏసీబీ రైట్స్ని చేస్తుంది. సిసిఎస్లో పనిచేస్తున్నటువంటి తరుణంలో సాహితీ ఇన్ఫ్రా కేసు దాదాపు 3000 కోట్లకు పైగా స్కామ్ జరిగినటువంటి ఈ కేసులో ఇప్పటికే డైరెక్టర్లతో కుమ్మక్కయ్యారు. ఆ తర్వాత కొంతమంది బాధితులు, అంటే ఎవరైతే అందులో పెట్టుబడులు పెట్టి మోసపోయారో వారి నుండి సైతం ఉమామహేశ్వరరావు డబ్బులు డిమాండ్ చేశాడు అనేటువంటిది ప్రధాన ఆరోపణ. వారికి డబ్బులు తిరిగి ఇచ్చేటువంటి క్రమంలో కొంత మొత్తాన్ని తనకు కూడా ఇవ్వాల్సిందిగా కొంతమంది బాధితులతో ఉమామహేశ్వరరావు చెప్పినట్లు ఏసీబీ అధికారులు చెప్తున్నారు. సో ఓవరాల్గా ఉమామహేశ్వరరావు ఇంటిపైన రైడ్స్కి సంబంధించి 8 గంటలకు ఈ రైడ్ క్లోజ్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. 8 గంటలకు ఏసీబీ అధికారులు మీడియాతో మాట్లాడేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది.
రైట్ ప్రణీత. రైట్, ఇక ఉమామహేశ్వరరావు డబ్బు పెట్టుబడులకు సంబంధించి ఇక వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు ఏసీబీ అధికారులు. సో దాదాపు 8 గంటల వరకు ఈ రైడ్స్ అయితే కొనసాగుతాయి. ఆ తర్వాత ప్రెస్ మీట్లో వివరాలు వెల్లడించే అవకాశం అయితే ప్రస్తుతానికి కనిపిస్తోంది.